దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని చదువుకుందాం. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
మేము మా దేవుడైన యెహోవాకు విరోధముగా తిరుగుబాటు చేసితిమి. అయితే ఆయన కృపాక్షమాపణలుగల దేవుడైయున్నాడు.
ఇక్కడ మనం చదువుతున్న వాక్యములో దానియేలు ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు ప్రార్థన చేస్తారంట? దానియేలు ఏం చేస్తాడంటే తగ్గించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. మీరు చదవండి, మూడో వాక్యాన్ని ఒకసారి చదవండి.
అంతట నేను గోనెపట్ట కట్టుకొని, ధూళి తలపైన వేసుకొని ఉపవాసముండి ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకై ప్రభువగు దేవుని ఎదుట నా మనస్సును నిబ్బరము చేసుకొంటిని.
ఇక్కడ తొమ్మిదో అధ్యాయం మూడో వాక్యములో దానియేలు చెప్తున్నాడు, అంతట నేను గోని పట్టా కట్టుకొని ధూళి తలపైన వేసుకొని ఉపవాసం ఉండి ప్రార్థనా విజ్ఞాపనలు చేయుటకై ప్రభువు దేవుని ఎదుట నా మనస్సును నిబ్బరం చేస్తాను. ఆ దినాల్లో గోని పట్ట ఎందుకు కట్టుకుంటారు? చాలా దుఃఖానికి సాదృశ్యం. ఏమంట? చాలా దుఃఖకరమైన స్థితి జీవితం ఉన్నప్పుడు గోని పట్ట కట్టుకున్నారు. ధూళి ఎందుకు పోసుకుంటారు చెప్పండి? వాళ్ళకు వాళ్ళకు భయంకరమైన నాశనం నష్టం ఉన్నప్పుడు ఆ ధూళి ఏం చేస్తారంటే మీద పోసుకొని ప్రార్థన చేస్తారు. ఏబు గారు ఏం చేస్తారు? ధూళి పోసుకున్నాడు. నినేవే పట్టణస్తులు ఏం చేస్తారు? రాజు కూడా గోని పట్టకని బూడిద చేసుకున్నాడు మీద. అంటే ఆ దుఃఖంతో ప్రార్థన చేస్తారన్నమాట. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలకి డెబ్బై సంవత్సరాలు అయిపోయింది. ఎన్ని సంవత్సరాలు అంట? డెబ్బై సంవత్సరాలు అయిపోయింది. బబులోను దేశంలో మాదీల యొక్క కాలంలోను కల్దీల యొక్క కాలంలోను వారు ఏం చేస్తారంటే అక్కడ బానిసలుగా ఉన్నారు డెబ్బై సంవత్సరాలు. రెండో వాక్యం రాస్తుంది. కాబట్టి డెబ్బై సంవత్సరాలు అయిపోతున్నాయి కాబట్టి ప్రభా మీరు మమ్మల్ని విడిపించనని చెప్పేసి దానియేలు గారు ఉపవాసం ఉండి ధూళి పోసుకొని గోని పట్ట కట్టుకొని దేవుని విజ్ఞాపన ప్రార్థన చేయడానికి తన మనసును ఏం చేశాడంట? నిబ్బరపరుచుకున్నాడు. ఆరు వాక్యాల కింద చెప్తున్నాడు, నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపులను దుష్టులనై చెడుతనమందు ప్రవర్తించు తిరుగుబాటు చేసిన వారము. ప్రభా నీవే నీతిమంతుడవు, మేమైతే తిరుగుబాటు చేసేతిమి. దాన్ని బట్టి నువ్వు సకల దేశములకు మమ్మల్ని తరిమితివి. యెరూషలేములోను యూదయలోను నివసించుచు స్వదేశ స్వదేశులుగా ఉన్నట్టు పరదేశ వాసులుగా ఉన్నట్టు ఇశ్రాయేలు అందరికీ మాకును ఈ దినమందు సిగ్గే తగి ఉన్నది. ఏముందంట? సిగ్గే మిగిలింది మాకు, చెప్పుకోవడానికి ఏమీ లేదు మా దగ్గర, అంతా చెడ్డ కార్యాలే, అంతా పాపమే, అంతా తిరుగుబాటే. కాబట్టి మేము చేసిన పాపాలు బట్టే అన్ని దేశాలు తరిమేసావు, డెబ్బై సంవత్సరాలు మమ్మల్ని తిప్పావు. అయితే మేము చేసిన అంత తప్పుడు పనులే, మాకు మిగిలింది సిగ్గు, అవమానం మాకు మిగిలింది అని చెప్పి అందరి పక్షాన ఎవరు ప్రార్థన చేస్తారు? దానియేలు గారు ప్రార్థన చేస్తారు. దానియేలు గారు ప్రార్థన చేస్తే దేవదూతలు ఆయన దగ్గరికి వస్తున్నాయి. దానియేలు గారు ప్రార్థన చేస్తే ఆయన సింహాలు బోన్లు వేస్తే అక్కడికి దేవదూతలు వస్తున్నాయి. కానీ దానియేలు గారి ప్రార్థన ఎప్పుడు కూడా దేవుడు ఆలకించి, దేవుడు ఏమనేవాడు? దానియేలు ఏమని పిలిచేవాడు చెప్పండి? దానియేలు నీవు బహుప్రియుడివి, దానియేలు నాకు బహుప్రియుడు, నాకు బాగా ఇష్టమైన వాడు అన్నాడు. దానియేలు ఎప్పుడు కూడా దేవునికి చాలా ఇష్టమైన వ్యక్తిగా జీవించాడు. ఈ దినాల్లో మనం కూడా మన కుటుంబానికి వచ్చిన నాశనము, మన సమాజం వచ్చిన నాశనము, మన సంఘానికి వచ్చిన నాశనం కొరకు దేవుడు మనకు ప్రార్థనాత్మ మంచి జీవితం ఇచ్చాడు. వాళ్ళ కొరకు మనం విజ్ఞాపన చేయాలి, మనం ప్రార్థన చేసి వాళ్ళందరూ విడిపించమని దేవుని అడగాలి. మనం దేవుని దగ్గరగా ఉండాలి. దానియేలు ఎక్కడ అంటే దేవునికి దగ్గరగా ఉన్నాడు అన్నమాట. దానియేలు మీద అందరూ కుట్ర చేసి దానియేలు మంచి స్థానంలో ఉన్నాడు. రాజుగారి తర్వాత దానియేలు ముఖ్యమైన వ్యక్తి. దానియేలు నమ్మకస్తుడు, రాజుకి ఏ నష్టం కలగకుండా చూసుకుంటాడు. కానీ దానియేలుని అక్కడి నుంచి తప్పించాలని చెప్పి రాజకీయం చేశారు. కానీ రాజకీయం చేసి ఏమైపోయారు చెప్పండి? ఎవరైతే అందరూ ఆయన మీద నేరం మోపారో దానియేలు సింహాల బోన్లు వేస్తే దానియేలు చనిపోలే. దానియేలుని చంపాలనుకున్న వాళ్ళందరూ సింహాల బోన్లు వేస్తే ఏం చేస్తారంటే ఎముకలు కూడా తినేసండి. అంటే ఏంటి? అసలు ఏమీ లేదు. ఇప్పుడు చికెన్ తీసుకుంటేనేమో స్కిన్ లెస్ అంటున్నాము, ఆ తర్వాత స్కిన్తో అంటున్నాము, తర్వాత బోన్లెస్ అంటున్నాం. కానీ అక్కడ ఏదీ లేదు వాళ్ళది. లోపల ఏమి అంటే సింహాలు అలా పడుతుంటేనే వాళ్ళు పట్టుకొని తినేసి అంటే ఏం మిగలదంట. కానీ దేవుని బిడ్డలకి ఎప్పుడు కూడా దేవుడు ఉంటాడండి. మనం అనుకుంటున్నాము మనకి స్థితి వచ్చిన దేవుడు ఎప్పుడు మనల్ని అన్యాయస్తుడు కాదు, మనల్ని వదిలేవాడు కాదు. తల్లి తన బిడ్డను మరిచా వారైనా మరుచుదేమో కానీ నేను నిన్ను మరవను అంటున్నాడు దేవుడు. అంటే నేను ఇశ్రాయేలీ ప్రజలకి ఒక నిరీక్షణ ఉంది. మేము తప్పు చేశాము, పాపం చేశాము, తిరుగుబాటు చేశాము, అయితే మా దేవుడు క్షమిస్తాడని చెప్పేసి ఒక నమ్మకం ఉంది. కాబట్టి దానియేలు ఏం చేస్తాడంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. అంటే మనం కూడా ఈ ఉపవాస ప్రార్థనలో మరి నెలలో రెండు నెలలకు రెండు రోజులు పెడుతున్నాము. ఈ నాలుగు పూటలు ఎందుకు రమ్మంటున్నాం అంటే మనల్ని చుట్టుకున్న బంధకాలు, మనల్ని చుట్టుకున్న సాతాను, మనల్ని చుట్టుకున్న కష్టాలు, మనల్ని చుట్టుకున్న వ్యాధులు, మనల్ని చుట్టుకున్న సమస్యలు మనం విడుదల పొందాలంటే ఏం చేయాలి? మనం దేవుని సన్నిధికి వచ్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధికి వచ్చి ఏం చేయాలంట? ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసేటప్పుడు ఏమవుతుంది? దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు. కానీ ఇక్కడ దానియేలు ఏం చేస్తాడంటే ఇశ్రాయేలు యొక్క సమాజం పక్షాన, మీకు తెలుసు ఐగుప్తు బబులోను దేశంలో మంచి పేరు పొందిన వారు ఎంతమంది మనవాళ్ళు?
ఏడుగురు. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో, ఎజ్రా, నెహెమ్యా, జెరుబ్బాబెలు. మొత్తం ఎంతమంది? ఏడుగురు. ఇలా ఏడుగురు మాత్రము గట్టిగా దేవుని పట్టుకున్నారు. అగ్ని బోన్లు వేసి వెళ్ళిపోతున్నారు, సింహాలు బోన్లు వేసి వెళ్ళిపోతున్నారు, ఎలాంటి కష్టం పెట్టినా వెళ్ళిపోతున్నారు. దేవుని కొరకు నిలబడ్డారు. ఎవరి కోసం అంటే దేవుడి కోసం నిలబడి వాళ్ళు మంచి విశ్వాసంతో భక్తితో ఉన్నారు. మరి వాళ్ళని మంచి స్థానంలో పెట్టడానికి, పరీక్షించడానికి రాజుగారికి భోజనం పెట్టాలంటే వాళ్ళు అన్నారు, మాకేం వద్దు, మేము మామూలు భోజనం తింటాం, మా ముఖాలు మహిమతో ప్రకాశిస్తాయని చెప్పారు. అలాగే వాళ్ళు మహిమతో ప్రకాశించారు. ఎందుకు ఇదంతా చెప్పుకోవచ్చు అంటే, నువ్వు బబులోను దేశం ఉండొచ్చు, నువ్వు కష్టంలో ఉండొచ్చు, దేవుడు లేని స్థలంలో ఉండొచ్చు, దేవుని మందిరం లేని స్థలంలో ఉండొచ్చు, దేవుని ప్రజలు లేని స్థలంలో ఉండొచ్చు, కానీ ఒక్కడగా నువ్వు నిలబడితే దేవుడు నీ కొరకు నిలబడతాడు. ఎగ్జాంపుల్గా యోసేపు ఎక్కడికి పోయాడు? ఐగుప్తు దేశానికి పోయాడు. ఐగుప్తు దేశంలో యూదులు ఎవరైనా ఉన్నారా చెప్పండి? ఐగుప్తు దేశంలో ఒక్క యోసేపే ఉన్నాడు అక్కడ. ఆ యోసేపు కొరకు దేవుడు వెళ్ళాడా వెళ్ళలేదా? వెళ్ళాడా లేదా? యోసేపుతో దేవుడు ఉన్నాడా లేడా? ఉన్నాడు. యోసేపు ఒక్కడే ఉన్నప్పటికీ దేవుడు యోసేపు కోసము వెళ్ళాడు. అందుకని దేవుని బిడ్డలారా, మనము ఒక్కరి కోసం దేవుడు వస్తాడు. పొద్దున్న చెప్పిన వాక్యం, అబ్రహాం ఏం చేస్తాడు? నీతిమంతులతో కూడా దుష్టులతో కూడా నీతిమంతులు నాశనం చేస్తా అంటే దేవుడు ఒక్క నీతిమంతుని నేను రక్షిస్తా అని చెప్పాడు. లోతుని ఏం చేశాడు? రక్షించాడు. రహాబు యెరికో దేశంలో వేగు చూడడానికి వెళ్ళినప్పుడు వాళ్ళని కాపాడినందుకు దేవుడు ఏం చేస్తాడు? రహాబు కుటుంబాన్ని నాశనం చేయలేదు. అలాగే నోవాహు కాలంలో జలప్రళయం సమస్త నాశనం చేయాలని చూసినప్పుడు తన తరంలో నోవాహు ఒకడే నీతిమంతుడిగా దేవుడు కనబడ్డాడు. తనను బట్టి తన కుటుంబాన్ని రక్షించాడు దేవుడు. కాబట్టి మనం ఒక్కలమే ఉన్నాము, అంతా అన్ని ఆ దేవుని ఎరిగిన వారు అని భయపడద్దు. నీ విశ్వాసం గొప్ప కార్యాలు చేస్తుంది, నీ భక్తి గొప్ప కార్యాలు చేస్తుంది. అందుకని ఇతరులు చూడొద్దు నువ్వు. దావీదు ఏమన్నాడు? పక్కన వెయ్యి మంది పడిపోయినా, కుడి పక్కన పదివేల మంది కూలిపోయినా అపాయం నా ఎద్దుకే రాదు. ఎందుకని తనతో దేవుడు ఉన్నాడు. విన్నారా? తనతో ఎవరున్నారంట? దేవుడు. అందుకని మనకి ఈ లోకంలో రాబోయే నాశనం నుంచి దేవుడు మనం తప్పిస్తాడు. కాబట్టి మనకున్న విశ్వాసాన్ని కాపాడుకోవాలి, మనకున్న ప్రార్థనా జీవితాన్ని కాపాడుకోవాలి, మనకున్న పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకోవాలి, మనకున్న ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవాలి. మనం కూడా దానియేలులాగా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు దానియేలు ప్రార్థన ఆలకించాడు, బబులోను దేశం తీసుకొచ్చాడు. వీళ్ళు రాకముందుగానే ఏం చేస్తారు? వెళ్ళి దేవాలయాన్ని కట్టుకున్నారు. పోయి మంచిగా దేవాలయం కట్టుకొని మరలా ఏం చేస్తారు? అక్కడికే వచ్చారు. అందుకని జెరుబ్బాబెలు దేవాలయం అంటారు దాన్ని. ఎవరి దేవాలయం అంట? జెరుబ్బాబెలు కట్టించాడు. అంతకుముందు దేవాలయం ఎవరు? సాలమోను కట్టిన దేవాలయం. ఎవరంట? సాలమోను కట్టిన దేవాలయం. ఆ తర్వాత ఎవరు కట్టారు? జెరుబ్బాబెలు కట్టారు. ఆ తర్వాత ఎవరు కట్టారు? హేరోదు దేవాలయం అంటారు. ఎవరి దేవాలయం అంట? హేరోదు నలభై రెండు సంవత్సరాలు కట్టాడు దాన్ని, హేరోదు దేవాలయం అంటారు. ఆ తర్వాత ఇప్పుడు అక్కడ దేవాలయం లేదు. The rock drome లాగా ఉంటుంది కదా, ముస్లిమ్స్ మసీదు ఉంది అక్కడ. కాబట్టి దేవుని బిడ్డలైన మనందరం కూడా అక్కడ మందిరం లేకుండా అయిపోయింది. ఇశ్రాయేలుకి పవిత్ర స్థలం అదే, అబ్రహాము దర్శించిన స్థలము, ఇస్సాకు యాకోబులు దర్శించిన స్థలము, యేసు ప్రభుకి అక్కడ తాబోరు పర్వత రూపాంతరం చెందిన స్థలము, ఇలాగా శిష్యులందరూ అక్కడ జన్మించిన స్థలము, అనేకులు మరణించిన స్థలము, అక్కడే దేవుని యొక్క ప్రత్యక్షతలన్నీ కనపడి అక్కడి నుంచి యేసు పరలోకానికి వెళ్ళాడు. ఇలాగ అన్నీ జరిగింది ఆ స్థలము. ఆ స్థలం కోసము ఇప్పుడు ఇశ్రాయేలు పోరాడుతున్నారు. చూడండి, అన్ని దేశాలు నెమ్మదిగా ఉన్నాయి. ఇస్రాయేల్ దేశం నిద్రపోవట్లే పాపం. ఎవడో ఒకడు వెళ్తాడు యుద్ధం చేస్తాడు, ఎవడో ఒకడు వెళ్తాడు బాంబు వేస్తాడు. ఇవాళ అసలు నిద్రపోనికుండా మూడు వందల అరవై ఐదు రోజులు యుద్ధాలు. ఎందుకంటే దేవుని బిడ్డలు. ఇప్పుడు దేవుని బిడ్డలు యుద్ధాలు ఉన్నాయా లేవా చెప్పండి? దేవుని బిడ్డలు ఉన్నాయా లేవా? ఇస్రాయేల్ ప్రజలకి యుద్ధాలు మాత్రము ఉంటూనే ఉన్నాయి. అందుకని దేవుని బిడ్డలు మనము దానియేలు ప్రార్థన చేసేటప్పుడు ఈ తొమ్మిదో వాక్యం మనం చదువు, ఎనిమిదో వాక్యంలో, ప్రభా నీకు విరోధంగా పాపం చేసినందున మాకు, మా రాజులకు, మా అధిపతులకు, మా పితరులకు ముఖము చిన్నబోనట్లుగా సిగ్గే తయ్యింది. అంటే వాళ్ళు చేసిన తప్పులన్నిటికీ వాళ్ళకి ఏమి కనబడుతుందంట? సిగ్గు కనబడుతుంది. ఇప్పుడు చూడండి, కొంతమంది పోలీసులు పట్టుకుంటే వాళ్ళు తాగి ఇంకే రకరకాల తప్పులు చేస్తే వాళ్ళు ఏం చేస్తారు? ముఖాన్ని అడ్డం పెట్టుకొని ముఖాన్ని ముసుగేసుకుని పోతారు. ఎందుకని? ఎందుకని? సిగ్గు. వాళ్ళు చేసిన తప్పుకి ముఖాన్ని చూపించలేరు. మీడియా వాడు ఏం చేస్తాడు? వాడు కెమెరా తీసిన ముఖంలో పెడతా ఉంటాడు. ఇట్లాగా ఇట్లా పెడతాడు. ఆడేం చేస్తాడు? ఇట్లా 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 ఏం చేస్తాడు? వాడేమో అసలే చస్తున్నాడు సిగ్గుతో, వీడు పోయాడు ముఖంలో పెట్టి మాటలు పెడతా ఉంటాడు. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పు అది. అందుకే దానియేలు ఒప్పుకున్నాడా? బా ఒప్పుకోవట్లేదా? చేసిన తప్పును ఒప్పుకున్నాడు. ప్రభా ఇప్పుడు జరిగిపోయింది, ఇక మీద మమ్మల్ని క్షమించండి, ఏంటి మమ్మల్ని విడిపించండి ఇక్కడి నుంచి, ఈ బానిస దేశంలోంచి, బానిస జీవితం నుంచి మా దేశానికి తీసుకెళ్ళండి, మా దేవుని దగ్గర తీసుకెళ్ళండి, మా యొక్క మా సొంత ఊరు తీసుకెళ్ళండి, ఏంటి మా దేవుని మేము ఆరాధిస్తాము, ఇక మీద తప్పు మేము చేయము అని చెప్పేసి దేవుడిని అడిగాడు. ఎన్ని సంవత్సరాలు దేవుడు శిక్షించాడు వాళ్ళని? డెబ్బై సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు అంటే డెబ్బై సంవత్సరాలు వాళ్ళని శిక్షించాడు. తొమ్మిదో వాక్యంలో చెప్తున్నాడు, మేము మా దేవుడిని యెహోవాకు విరోధముగా తిరుగుబాటు చేస్తుమి, అయితే ఆయన కృపా క్షమాపణ గల దేవుడై ఉన్నాడు. చూడండి, దేవునికి అంత తిరుగుబాటు చేసేటప్పటికి దేవుడు కృప ద్వారా క్షమించాడా, శిక్షించాడా? చెప్పండి? క్షమించాడు. కాబట్టి మనం కూడా మన జీవితంలో ఎన్నో తప్పులు ఎదురవుతుంటాయి, ఎన్నో పాపములు ఎదురవుతుంటాయి. అయితే మనం దేవుని సన్నిధికి వచ్చి పక్షాత్తాపడి మారు మనసు పొంది కన్నీళ్ళు కార్చి మనం ప్రార్థన చేస్తే దేవుడు మన పాపాలు క్షమిస్తాడు. వాళ్ళకి దేవుడు సాయం చేసి మరి వాళ్ళని విడిపించాడు, వాళ్ళ దేశానికి రప్పించాడు. మళ్ళా పూర్వ వైభోగాన్ని జెరుబ్బాబెలు దేవాలయం అంటారు. ఏ దేవాలయం అంటది? ఆ జెరుబ్బాబెలు దేవాలయం. జెరుబ్బాబెలు గురించి రాస్తుంది, గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు అడ్డగించుదానా, నీవు సమభూమిగా మారిపోతావు అని చెప్పాడు. కాబట్టి ఆటంకాలు లేకుండా దేవుడు ఏం చేస్తాడంట, ముందుగా మెట్లుగా ఉన్న స్థలాలను సరళం చేసుకుంటూ దేవుడు వెళ్ళిపోయాడు. కాబట్టి మన జీవితంలో ఎంతోమంది శత్రులు కాసుకుని ఉండొచ్చు, మనకి మనలో ఉన్న పాపాలను బట్టి ఎన్నో సమస్యలు మనకు ఉండొచ్చు. అయితే దేవుని దగ్గరికి వచ్చి మన తిరుగుబాట్లు, మన పాపములు అన్నీ మనం ఒప్పుకుంటే దేవుడు ఏం చేస్తాడు, మనం తప్పకుండా క్షమిస్తాడు. ఈ యొక్క దానియేలు ఏం చేస్తాడంట, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. పద్దెనిమిదవ వాక్యంలో, నీ గొప్ప కనికరం బట్టి మేము నిన్ను ప్రార్థించున్నాం, కానీ మా స్వనీతి కార్యములను బట్టి నీ సన్నిధి నిలబడి ప్రార్థించట లేదు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే తగ్గింపుతో ప్రార్థన చేస్తాడు. ఎలా ప్రార్థన చేస్తాడంట? తగ్గింపుతో. పైన ఇరవై వాక్యం రాస్తుంది, నేను ఇంకను పలుకుచు ప్రార్థించు పవిత్ర పర్వతం కొరకు నా దేవుడైన యెహోవా నా ఎదుట, అంటే యెహోవా ఎదుట నా పాపమును, నా జనుల యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవునికి విజ్ఞాపన చేయించుంటిని. అప్పుడు దేవదూత వచ్చి ఆయన్ని గాబ్రియల్, ఎవరంట? గాబ్రియల్ అంటే వర్తమానం తీసుకొచ్చే దేవదూత. మా మరియమ్మకి ఎవరు కనిపించారు? గాబ్రియల్ అనమాట. మికాయల్ అంటే ఎవరు? యుద్ధాలు చేసే దేవదూత. ఏ దేవదూత అంట? యుద్ధాలు చేసే దేవదూత మికాయల్ అంటారు. గాబ్రియల్ అంటే ఎవరు? వర్తమానం తీసుకొచ్చే దేవదూత. అందుకని దేవుని బిడ్డ మనము మనం ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, దేవదూతను పంపిస్తాడు, మనల్ని విడిపిస్తాడు. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా మన పాపములు, శాపములు, దోషములు మనం ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే దేవుడు కనికరం గల దేవుడు, కృపాక్షమాపణ గల దేవుడు. కాబట్టి మన పాపములు క్షమిస్తాడు. అలా దేవుడు సాయం చేయట్లుగా స్తోత్రించదము. స్తోత్ర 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 స్తోత్ర. దేవుడు దానియేలు ప్రార్థన ఆలకించి డెబ్బై సంవత్సరాల నుంచి బానిసుకున్న ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించి మందిరం కట్టించాడు. మందిరం అనగా మనకి జీవితం, కాలిపోయిన జీవితం, పడిపోయిన జీవితం, ఎల్లప్పుడూ మన జీవితాన్ని మనం కట్టుకొని ఎల్లప్పుడూ కూడా దేవుని కొరకు నిలబడాలి. బానిసగా దేనికి బానిస అయిపోయామో, దేనికి అలవాటు పడిపోయినామో, ఏ పాపం అయితే మనం ఈడ్చుకుని వెళ్ళిపోతుందో, ఏ శాపం అయితే మనం ఈడ్చుకు వెళ్ళిపోతుందో, ఏదైతే మనం నాశనం చేస్తుందో, దేవుని సన్నిధిలో మనం దానియేలులాగా ఉపవాసం ఉండి తగ్గించుకొని ప్రార్థన చేస్తే దేవుడు విడుదలిచ్చి మరలా పూర్వ వైభోగాన్ని వాళ్ళు కలిగించినట్లుగా ఎక్కడ ఉన్నా ఆ ప్రత్యేకత, విశ్వాసం, ప్రార్థన జీవితాన్ని దానియేలు కాపాడుకున్నట్లుగా దేవుడు అలాగే మనకు కూడా సాయించినట్లుగా స్తోత్రించదము. స్తోత్ర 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 స్తోత్ర.
స్తోత్రం, స్తోత్రం,
ఉదయం ఉపవాస ప్రార్థన, సాయంత్రం ఉపవాస ప్రార్థన, దేవుడు ఆశీర్వాదంగా నడిపించుతారు కాబట్టి స్తోత్రించదమా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్ర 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 స్తోత్ర. విన్న వాక్య ప్రకారంగా మనం జీవించాకి ఉదయాన్నే మన వాక్యం లోతుని నీతిమంతుడిగా భావించి, నోవాహు నీతిమంతుడిగా భావించి, రాహాబు నీతిమంతుడిగా భావించి దేవుడు తప్పించి ఒక్కరి కోసం వెళ్ళినాడు. అలా ఈ దినాన్న మన కోసం కూడా బబులోను దేశంలో ఇశ్రాయేలీ ప్రజల కోసం వెళ్ళి దేవుడు రక్షించినట్లుగా.